Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం రే చీకట్లు, చాలా మంది కూడా సాయంత్రం కాగానే లైట్ వేస్తే కానీ ఏది కనబడదు, కళ్ళు అంతా చీకటిగా ఉన్నట్టుంది. సహజంగా ఇది విటమిన్ లోపం, ఏ విటమిన్ లోపం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేటివి రావడం జరుగుతుంటుంది. ఈ రే చీకట్లను శాశ్వతంగా తగ్గించడానికి, అంతేకాకుండా కొంతమందికి కళ్ళు మసకలు కనబడుతూ ఉంటాయి, కొంతమందికి దూరం ఉన్నాయి చదవలేరు, కొంతమంది దగ్గరగా ఉన్నాయి చదవలేరు. ఇలాంటి అన్ని రకాల కంటి వ్యాధులను తగ్గించే ఒక అద్భుతమైన ఇంట్లో ఉండి చేసుకునే చిట్కాని చెప్తాను, అందరికీ అందుబాటులో ఉండేది. దీనికి కావాల్సిన అవిసె చెట్టు. అవిసె చెట్టు అంటే దాదాపుగా అందరికీ తెలిసిన చెట్టే. దీని గింజలు కూడా మనం చూస్తూనే ఉంటాం తరచుగా. అవిసె గింజలు అని ఇప్పుడు మార్కెట్లో కూడా రావడం జరిగింది. మీరు చెట్లను చూస్తే గుర్తుపడతారు. ఒకవేళ మీకు చెట్టు ఏంటో డౌట్గా ఉంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి అవిసె చెట్టు అని కొట్టేస్తుంటే కూడా మీకు ఆ చెట్టు కనబడుతుంది. మీరు చేయవలసిన అలా ఏంటి అంటే ఈ అవిసె చెట్టు యొక్క ఆకులు దంచి, ఓకేనా, ఆకులు రసాన్ని తీసి ఒక చెంచా టీ స్పూను ఈ రసాన్ని ప్రతిరోజు ఉదయం కూడా పరిగడుపున తీసుకుంటూ ఉండండి. ఇది మెదడుకు చక్కటి బలాన్ని, మంచి జ్ఞాపక శక్తిని, కంటి నరాలకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ని, కళ్ళకు మంచి తేజాన్ని, అంటే మంచి ఎంత వెళ్తున్నైనా సరే చూడగలిగినటువంటి మంచి పవర్ని ఇవ్వడానికి ఈ అవిసె ఆకుల రసం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కంటి ఎఫెక్ట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, కంటి పొరలు కానీ, శుక్లాలు కానీ, మరే ఇతర సమస్యలు, కొంతమందికి బూజులు ఎక్కువగా వస్తుంటాయి, అలాంటి కంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అవిసె ఆకుల రసం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, మెదడు చాలా షార్ప్గా చేస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, రక్త ప్రసరణను వృద్ధి చేస్తుంది, ఆక్సిజన్ పర్సంటేజ్ కూడా వృద్ధి చేస్తూ ఉంటుంది. ఈ అవిసె ఆకుల చూర్ణం చాలా సింపుల్, సారీ రసం అనేది చాలా సింపుల్ అయినా కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ రసం. ఒకవేళ మీకు అవిసె చెట్టు కనబడినట్లయితే అవిసె గింజల చూర్ణం అని కూడా మనకు మామూలుగా షాపులలో లభిస్తుంటుంది. అవిసె గింజల చూర్ణాన్ని ఒక చెంచాడు మోతాదులో గోరువెచ్చటి పాలలో లేదా గోరువెచ్చటి నీటిలో ఉదయం పూట పరిగడుపున కనుక తీసుకున్నట్లయితే ఇదే విధమైనటువంటి ఫలితాన్ని కూడా ఇది అందించడం జరుగుతుంది. సో ఈ రెండింటిలో ఏది మీకు అందుబాటులో ఉంటే అది వాడుకోండి, కంటికి చాలా చక్కటి ప్రయోజనం ఉంది. ముఖ్యంగా మీరు చేయవలసిన ఏంటంటే ఎక్కువగా వెలుతురు పడకుండా చూసుకోవాలి, కళ్ళకు ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకుండా ఉండాలి. మంచి నిద్ర కంటికి అనేది చక్కటి నిద్ర అనేది ఖచ్చితంగా అవసరమే. ఎక్కువగా స్ట్రెయిన్ అవుతుంటారు కొంతమంది, నైట్ డ్యూటీలు చేయడము, అలసిపోవడం. నైట్ డ్యూటీ చేసిన వాళ్ళు ఎర్లీ మార్నింగ్ మంచిగా పడుకోవాలి, టైం చాలా కేటాయించాలి నిద్రకు. కంటికి కనీసం 8 గంటల రెస్ట్ అనేది అవసరము. అంతకు తక్కువ మీరు రెస్ట్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా కంటి మీద ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.